వర్షాకాలంలో సీజనల్ వ్యాధులు రాకుండా అధికారులు ముందస్తు చర్యలు చేపట్టారు. తూర్పు గోదావరి జిల్లా గోకవరంలో పారిశుద్ధ్య వార్షికోత్సవంలో భాగంగా విద్యార్థులతో భారీ ర్యాలీ నిర్వహించారు. ఆంజనేయ స్వామి గుడి సమీపంలో విద్యార్థులు, సచివాలయ సిబ్బంది, వైద్య సిబ్బంది, వాలంటీర్లు, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు మానవహారం చేపట్టి ప్రజల్లో అవగాహన కల్పించారు.
చాలా వరకు ఎక్సర్సైజ్ చేస్తున్నారు. అయితే మన గ్రామంలో ఇంకా ఏ విధమైన డయేరియా రాలేదు, కానీ ఎక్కడ కూడా నీటి నిల్వ ఉంచడానికి కానీ లేకపోతే తాగి కాసిన వడకాసిన నీళ్లు మట్టుకే మీరు తాగండి. అలాగే వేడి వేడి పదార్థాలు మాత్రమే భుజించండి. అలాగే చిన్నపిల్లలు మరి ముఖ్యంగా పరిశుభ్రంగా ఉంచండి. వాళ్ళ చేతులు కానీ ఇవి కానీ భోజనానికి ముందు శుభ్రపరచుకునేలాగా మీరు తల్లిదండ్రులు చూసుకోండి. అలాగే వ్యాపారస్తులు ముఖ్యంగా రోడ్డు మీద చెత్త వేయకండి. గ్రామ పంచాయతీ నుంచి వచ్చే చెత్త చెత్త ట్రాక్టర్కి మీ యొక్క దినవారీ కార్యక్రమంలో వచ్చే చెత్తని అందించండి. ప్రతి ఒక్కరు కూడా పంచాయతీ తరఫున మేము అందరికీ మా డ్రైవర్స్ అందరికీ కూడా చెప్పి ఉన్నాం, ఎవరు చెత్త ఇచ్చినా సరే తీసుకోవాల్సిందని చెప్పాం. కాబట్టి మీరు కూడా తప్పనిసరిగా చెత్త బండికి అందించండి. ఒకవేళ ఆడి చెత్త ట్రాక్టరు మీ దగ్గర రాకపోతే పిలిచి అతనికి అవేర్ పిలిచి దగ్గరుండి చెత్తను అందించేలాగా చూడండి. గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచడంలో మీరు మాకు తోడ్పడాల్సిందిగా వ్యాపారస్తులందరికీ.